హలో అండి, welcome to Saritha world. Godhumaravvaతో ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా ఒక్కసారి కిచిడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ హెల్దీ రెసిపీ ఇది. మార్నింగ్ టిఫిన్కైనా నైట్ డిన్నర్కనైనా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వెయిట్ లాస్కి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అరకప్పు పెసరపప్పు, ఒక కప్పు Godhumaravva వేసుకోండి. Godhumaravva ప్లేస్లో మీరు కావాలంటే జొన్న రవ్వ, సజ్జ రవ్వ, రాగి రవ్వ ఏదైనా సరే రవ్వ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దీన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగి దీంట్లోకి మనం తీసుకున్న ఒకటిన్నర కప్పు అంటే ఒక కప్పు Godhumaravva, అరకప్పు పెసరపప్పుకి ఒకటిన్నర కప్పు అవుతాయి కదా, మూడు కప్పుల నీళ్లు వేసుకోండి. అలాగే అరకప్పు నీళ్లు అనేవి ఎక్స్ట్రా వేసుకోండి, మూడున్నర కప్పుల నీళ్లు మొత్తం అనేవి వేసుకున్న తర్వాత దీంట్లోకి వెజిటేబుల్స్ వచ్చి మీకు అందుబాటులో ఉన్నవి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద క్యారెట్, పెద్ద టమాటా, పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, వీటన్నిటిని కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని వేసుకోండి. మ్యాక్సిమం మనకి ఇవైతే అందరికీ ఉంటాయి కాబట్టి నేను ఇవి వేస్తున్నాను. అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోండి. ఒక ఇంచు అల్లంని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఆకుకూరలు ఉంటే వాటిని కూడా ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలా వేసిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇది మూత పెట్టి మామూలుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు కుక్కర్ లేదు అనుకుంటే నార్మల్ గిన్నెలోనైనా సరే ఇది మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలాగా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ఎయిర్ అనేది పోయిన తర్వాత విజిల్ తీసేస్తే చూడండి మనకి చక్కగా పప్పు రవ్వ ఉడికిపోయాయి. దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని పప్పు గుత్తితో కానీ ఇలా ఆలు స్మాషర్ ఉంటే దాంతో కానీ కొంచెం ఇలా మెదిపినట్టుగా చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేవి తగులుతూ ఉంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు, ఇలా చేస్తే చక్కగా తింటారు. అందుకోసం అని చెప్పి ఇలా కొంచెం మెదుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మీకు ఎంత తిక్కగా కావాలో దాన్ని బట్టి చూసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఇలా మీకు కావాల్సిన విధంగా కలుపుకొని దాన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూనున్నర నూనె వేసుకోండి. నూనె ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు హెల్తీగా చేసుకోవాలనుకుంటే. అలాగే ఇది కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవైతే సరిపోతాయి, మిగతావి పోపు దినుసులు అవసరం లేదు. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొన్ని జీడిపప్పులు వేసుకోండి. జీడిపప్పులు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేవు అనుకుంటే ఈ ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు.
వేసుకుని ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు మీకు నచ్చితే ఈ టైంలో చిటికెడు ఇంగువ కూడా వేసుకుని ఈ పోపును తీసి స్టవ్ ఆఫ్ చేసి మనం రెడీ చేసుకున్న కిచిడీలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఉందో, టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా కలిపిన తర్వాత చక్కగా బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. పిల్లలైతే నిజంగా చాలా ఇష్టంగా తింటారు. వెయిట్ లాస్ వాళ్ళకు కూడా ఖచ్చితంగా చాలా బాగా పనిచేస్తుంది. హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ టైం డిన్నర్గా కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.